హాయ్ అండి, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చి పులుసు అన్నం కాంబినేషన్లో బీరకాయ చట్నీ అయితే చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా పులుసు అన్నం చేయడానికని రైస్ని అయితే కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత రైస్లోకి వాటర్ పోసి గ్యాస్ మీద అయితే పెట్టేసినాము. పెట్టి ఆ రైస్ అయితే ఉడికిన తర్వాత అన్నం వంచుకోవాలి. అన్నం వంచుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అది బాగా నాని కడిగి నానబెట్టుకోవాలన్నమాట. కడిగి నానబెట్టుకున్న తర్వాత రైస్ మనము రైస్ని వంచేసినాం కదా, ఆ రైస్ని తీసుకెళ్ళి బాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఆరేంత గ్యాప్లో ఈ చింతపండు అయితే బాగా క్లీన్గా కలుపుకొని ఆ తొక్క చింతపండులో ఉండే గుజ్జంతా తీసుకొని తొక్కనైతే తీసి సపరేట్గా బయట పడేయాలి. అట్లా లేదంటే ఆ చింతపండు తొక్కతోనే మనము దీపం సామాన్లు, ఇంట్లో కంచి బిందెల సామాన్లు ఉంటాయి కదా, అవి తోయడానికి కూడా యూస్ చేసుకోవచ్చు, బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఈ చింతపండు గుజ్జు అయితే తీసి రెడీగా పక్కన పెట్టుకుందాం కదా, ఆ గుజ్జులోకి కొంచెంగా టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అనేది వేసుకొని ఆ గుజ్జుని ఇంకా అన్నానికంతా ఈవెన్గా అన్నం పైన ఈవెన్గా పోసి బాగా పులుపు అంతా రైస్కి పట్టేంత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పోపులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లిపాయలు, ఆవాలు ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు అన్నీ, కరివేపాకు, పసుపు అంతా రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఈ పోపు వేయడానికని బయట పొయ్యి మీద చేసుకుంటున్నాను. పొయ్యి మీద మూడు టే పెనం పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అందులోకి ఆవాలు ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, శనగ్గింజలు, నెక్స్ట్ దంచిన వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అందులో పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా పులుపు రైసు వేసి కలిపి పెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ని తీసుకెళ్ళి ఈ మనం పోపు వేసిన దాంట్లో రైస్ను పోసి బాగా కలుపుకోవాలి. ఆ పోపునంతా రైస్కి పట్టేంత వరకు బాగా వేయించుకొని కలుపుకోవాలన్నమాట. ఆ వేయించుకునేది వచ్చి మనం పులుపు ఉంటుంది కదా, పులుపు పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. బాగా వేగిన తర్వాత కొత్తిమీరని కట్ చేసుకొని రైస్లో బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత వీటికి కాంబినేషన్గా బీరకాయ చట్నీ చేయడానికి బీరకాయ, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా రెడీగా క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిలో గ్యాస్ మీద చేస్తున్నాను దీన్ని. పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసుకొని వేగిన తర్వాత వీటిని లైట్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత వీటిలోకి నేను ఎండు కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు పచ్చి కరివేపాకు కూడా వేసుకోవచ్చు.
ఇవి బాగా వేగిన తర్వాత అందులోకి టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు చట్నీలు చట్నీలకి, బిర్యానీలకి, కుష్కాలకి వీటికంతా ఈ విధంగా పెద్దదిగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక అందులోకి బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఆ బీరకాయ ముక్కల్లోకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, చింతపండు వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకు బీరకాయ నుంచి వస్తుంది కదా వాటరు, ఆ వాటరే సరిపోతుంది అన్నమాట ఇది వేగి ఉడికేదానికి. ఈ విధంగా బాగా ఈవెన్గా మొత్తం కలుపుకొని బాగా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. ఇంచి వేయించుకొని ఒక మూత పెట్టుకున్నామంటే కొద్దిసేపటికి బాగా వేగిపోతుంది. ఇది మనకు వేగిందో లేదో తెలియాలంటే ఆ బీరకాయ ముక్క మీద గరిటెతో అట్లా ప్రెస్ చేసినట్టంటే ఈజీగా పోయిందంటే వేగిపోయినట్టు. ఇంకా వేగిన తర్వాత వాటిని ఆఫ్ చేసుకొని ఆరబెట్టుకొని ఆ పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మనం వీటిని మళ్ళీ పోపు వేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా తిన.